అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. మేము చందా సర్- సర్జా there- దర్గా దగ్గర, ఎన్మూర్ టర్నింగ్ దగ్గర ఉన్నాము. మేజర్గా ఏంటంటే ఇక్కడ కంటిన్యూస్గా వీక్లీ రెండు నుంచి మూడు యాక్సిడెంట్లు కంపల్సరీ జరుగుతూనే ఉంటాయి. అంటే యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్లు కాదు, ఈ డివైడర్ ఏదైతే ఉందో ఈ డివైడర్ మీద ఈ రకంగా వెహికల్స్ అనేది ఎక్కడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ నుంచి టర్నింగ్లో ఫాస్ట్ ఫాస్ట్ వచ్చిన ప్యాసింజర్స్కి ఎవరికి, డ్రైవర్స్కి ఎవరికి అక్కడ డివైడర్ ఉందన్న సంగతి తెలియదు. దీని మీద మేము ఎన్నోసార్లు సిఐ గారికి, అందరికీ, దీని దీనికి సంబంధించిన అధికారులకి ఎన్నోసార్లు మేము మొర్ర పెట్టుకున్నాము, దీని మీద కంప్లైంట్ ఇచ్చినాము. కానీ ఏ ఒక్కరు కూడా దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. సరే, అంటే ప్రాణహాని జరిగేంత వరకు వీరు పట్టించుకోరా ఏందో అనేది మనకు అర్థం కాదు. సరే, ఏదైనా చెప్తే మరి పెట్టారు పెట్టారు అంటారు. ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి. గత వారంలో రెండు జరిగినాయి, మళ్ళీ ఈ రోజు ఇప్పుడు జరిగింది. సరే, ఇప్పుడైనా ఎప్పుడైనా మారి ఇక్కడ ఒకటి ఏదైనా ఒక ఆ, ఒక ఏదైనా ఒక కేటాయిస్తారని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. నా పేరు ఖాజా, ఆదోని.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్ళకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.